నా పేరు శ్రీరామ్ శర్మ. జనవరి 2026 నుంచి ఈవెన్ rental agreement కూడా రిజిస్ట్రేషన్ చేయాలి అని రూల్ తీసుకొచ్చింది ప్రభుత్వం. ఈ rental agreement 1 జనవరి 2026 నుంచి ఈ కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. దీన్నే హోమ్ రెంట్ రూల్స్ 2026 అని పేరు పెట్టారు. ఒక సంవత్సరం నుంచి ఇటు ఇంటి ఓనర్, ఇంటి కిరాయిదారికి అనేక సమస్యల వల్ల కోర్టుల చుట్టూ తిరగడం మనం చూస్తూనే ఉన్నాం. ఇకపై అట్లాంటివి ఉండవు. ఈ రోజు నుంచి కంపల్సరిగా ల్యాండ్ లార్డ్కి టెనెంట్కి మధ్య లిఖితపూర్వకమైన అగ్రిమెంట్ ఉండాలి అని చట్టం చేయడం జరిగింది. ఓరల్ టెనెన్సీ కాకుండా ఈ విధంగా రెంటల్ అగ్రిమెంట్ ఉండాల్సిందే. ఇకపై టెనెంట్స్ నుంచి ల్యాండ్ లార్డ్ సెక్యూరిటీ డిపాజిట్ కేవలం 3 నెలల రెంట్ మాత్రమే తీసుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా సంవత్సరం రెంట్ కట్టాలి, 50,000 ఇవ్వండి, 60,000 ఇవ్వండి, లక్ష ఇవ్వండి అనడానికి వీల్లేదు. ఇకపై ఈ 2 నెలలు 3 నెలలు టెనెంట్ దగ్గర నుంచి డిపాజిట్ తీసుకోవాలి. మధ్య కొట్లాటలు లేకుండా ఉండడానికి ప్రభుత్వం ఈ అగ్రిమెంట్ ప్రవేశపెట్టింది. ఈ అగ్రిమెంట్ కంపల్సరీగా రిజిస్టర్ చేయాలి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో. రెంటల్ రూల్స్ 25 నుంచి ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ ఇంటి నుంచో, మీ సిస్టమ్ నుంచో, డెస్క్టాప్ నుంచో ఆన్లైన్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇదే బాగుంది. ఇది డిజిటల్ స్టాంపింగ్ ఉండాలని. 2 నెలల అద్దె మాత్రమే ఈ విధంగా అడ్వాన్స్ తీసుకోవాలి. 90 రోజుల ముందు అద్దె పెంచడానికి నోటీస్ ఇవ్వాలి ఇంటి ఓనరు. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు అద్దె పెంచేస్తాం అని అనడానికి వీల్లేదు. ఈ కొత్త డిజిటల్ రిజిస్ట్రేషన్ చాలా బాగుంది. 11 మంత్స్ అగ్రిమెంట్ కూడా రిజిస్ట్రేషన్ చేయాలి డిజిటల్ ఆన్లైను, మన డెస్క్టాప్ నుంచో లేకపోతే ల్యాప్టాప్ నుంచో చేసుకోవడానికి. ఇది బాగుంది అని అనిపిస్తోంది.